హలో, ఇక్కడ నేను పల్లీల పట్టిని ప్రిపరేషన్ తయారు చేస్తున్నాను. ఫస్ట్ లైట్గా పల్లీలను సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ బెల్లపాకం పట్టాను చూడండి. బెల్లపాకం పడుతున్నప్పుడు ఉండలు నీట్గా ఉండలేకుండా మనము దాన్ని కలుపుతూ ఉండాలి. తర్వాత నెయ్యి వేసి మంచి కలిపేయాలి. పల్లీలను ఎప్పుడైనా సరే పొట్టు తీసి దాన్ని చేయితోటి నలిపేసేయాలి. అప్పుడు అవి ఇచ్చుకుంటాయి అన్నమాట గుండ్లు. గుండ్లను మంచిగా దాంట్లో వేసి కలిపేయాలి పాకంలో. ఈ పాకంలో కలిపేసి ఎమ్మడి కలిపేసేయాలండి. ఎమ్మడి కలిపేసి మనం ఏం చేయాలంటే పాకం అయ్యే ముందర కన్నా ప్లేటు నెయ్యి రుద్ది పక్కన పెట్టేసుకోవడం బెస్ట్. కానీ నేను అక్కడ పాకం తయారవుతుంటే లాస్ట్కి ఇక్కడ వేసేసిన ఎమ్మడే అది ఏమైందంటే కొంచెం ఆ ఎమ్మడి ఆరిపోయింది. ఆరిపోయి అది కట్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది అయింది. కానీ ఇక్కడ నేనేం చేస్తానంటే ఫస్ట్ అది నెయ్యి రుద్దేసి ప్లేట్ రెడీగా పెట్టుకున్నామంటే షేప్ కరెక్ట్గా వస్తుంది అనమాట. కానీ ఇక్కడ షేప్ రాకపోయినా టేస్ట్ మాత్రం అద్దుర్స్. Like, share, subscribe.